అతను మాట పూర్తి చేసేలోపే వివేక్ గోబ గుయ్యమనేలా ఒక్కటి పీకింది ఐశ్వర్య. ఐశ్వర్య నుంచి అలాంటి రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయని మీరా, వివేక్, ఆఖరికి ఆకాష్ కూడా షాక్తో అలా చూస్తుండిపోయారు. ముందుగా తేరుకున్న మీరా, you bloody idiot, నీకెంత ధైర్యం ఉంటే నా హస్బెండ్ మీద చేయి చేసుకుంటావ్ అని కోపంగా ఐశ్వర్య మీదకు చేయలేపింది. ఫ్రాక్షన్ మళ్ళీ తానే అంది. వెంటనే వివేక్, అది ఖరీదైన జాగ్వర్ కొత్త మోడల్ కారు, ప్రపంచంలో ఈ మోడల్ కార్స్ ఐదు మాత్రమే రిలీజ్ అయ్యాయి అనుకుంటూ తన కారెక్కాడు. మీరా ఆవేశంగా అక్కడే నిలబడుంది. అప్పుడు వివేక్, నీకు బొట్టు పెట్టి చెప్పాలా, కారెక్కు అని అరిచాడు. దాంతో మీరా చప్పున కారెక్కి కూర్చుంది. మీరా, ఇప్పట్నుండి నువ్వు ఆ ఐశ్వర్యకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని సీరియస్గా చెప్పాడు. వివేక్ అలా అనడంతో మీరా కంగారు పడింది. వివేక్ ఏ విషయాన్నైనా నిశితంగా గమనించగల వ్యక్తి. గోవిందరాజు కంపెనీతో వివేక్ కంపెనీస్ చాలాసార్లు కలిసి ప్రాజెక్ట్స్ చేశాయి. ఇంత ప్రెస్టీజియస్ కార్ని ఆకాష్కి ఇచ్చాడు అంటే అందులో ఏదో మిస్టీరియస్ థింగ్ ఉంది అనుకున్నాడు వివేక్. అందుకే ఐశ్వర్య జోలికి వెళ్లకుండా ఉండమని మీరాకి ఇండైరెక్ట్గా వార్న్ చేశాడు వివేక్. ఫ్రంట్ సీట్లో కూర్చున్న ఐశ్వర్య కార్ డ్రైవ్ చేస్తున్న ఆకాష్ని తదేకంగా చూస్తూ ఉండిపోయింది. ఎందుకలా చూస్తున్నావు అని అల్లరిగా అడిగాడు ఆకాష్. ఏమీ లేదన్నట్టు తలూపుతూ, ఇంకోసారి ఇలా చేయకు ఆకాష్ అని తనని చూడలేదన్నట్లుగా తల పక్కకి తెప్పి చెప్పింది ఐశ్వర్య. ఇక నుంచి ఇంత కాస్ట్లీ కార్ని రెంట్కి తీసుకోకు, నాకోసం ఇంత ఖర్చు చేయాల్సిన అవసరం లేదు అని మళ్ళీ తానే చెప్పింది ఐశ్వర్య. Don't worry Aishwarya, నీకు నచ్చలేదు అంటే నాకు కూడా నచ్చదు, ఓకేనా? నేను ఇకపై ఇలాంటివి చేయను అన్నాడు ఆకాష్. ఆకాష్ ఎప్పట్లానే తన కిల్లింగ్ స్మైల్తో బదులు ఇవ్వడంతో ఐశ్వర్య కోపం మనసు ఇట్టే కరిగిపోయాయి. అతనికి వశమై ముసిముసిగా నవ్వుకుంటూ, నవ్వుతోనే మాయ చేస్తావు అని తల దించేసుకుంది. ఐశ్వర్య తనని పొగడ్డంతో అతని ఛాతీ ఒక్కసారిగా పొంగిపోయింది. డ్రైవింగ్ చేస్తున్న ఆకాష్కి గాల్లో తేలినట్టు అనిపించింది. ఇద్దరి మధ్యలో దూరం కొంచెం కొంచెంగా కరిగిపోతుంది. ఐశ్వర్య వాలు కన్నుల్లో ఏదో మాయ అతన్ని కుదురుగా ఉండనీయట్లేదు. మనసు ట్రాక్ తప్పితే కష్టమని ఎఫ్ఎం ఆన్ చేశాడు ఆకాష్. ఏ చిలిపి కళ్ళలోన కలవో అని ఘర్షణ సినిమాలోని పాట ప్లే అయింది. Thanks అన్నట్లుగా చూసింది ఐశ్వర్య. ఏంటన్నట్టు కళ్ళు ఎగిరేశాడు ఆకాష్. ఇది నా ఫేవరెట్ సాంగ్ అని గులాబీ రంగు పెదాలు కదిలిస్తూ చెప్పింది. నాకు కూడా అని నవ్వుతూ చెప్పి వాల్యూంతో పాటు కార్ స్పీడ్ని పెంచాడు. వానలో రొమాంటిక్ వెదర్లో రయ్యమంటూ దూసుకెళ్లింది కార్.
ఇంటికెళ్లి రాత్రి భోజనం అయ్యాక ఆకాష్కి గోవిందరాజు నుండి కాలొచ్చింది. ఆకాష్ ఎవరనేది చూడకుండా టెర్రస్ పైకి వెళ్లి కాల్ అటెండ్ చేసి మాట్లాడడం మొదలుపెట్టాడు. హలో సార్, మార్నింగ్ మ్యాన్షన్ ఉన్న ప్రాంతాన్ని డెవలప్ చేస్తానని చెప్పారు కదా సార్, మీకు ఐడియా చెప్పనా? వినయంగా అడిగాడు గోవిందరాజు. షూర్ గోవిందరాజు గారు, పెట్టుబడి మాదైనా రూలింగ్ కూడా మాదే ఉండాలి అని నేను అనుకోవడం లేదు. ఐడియా బాగుంటే అది ఎవరు చెప్పిందైనా సరే ఇంప్లిమెంట్ చేద్దాం అని ఖచ్చితంగా చెప్పాడు Akash. Akash mansion area develop చేయడానికి హెల్ప్ చేస్తానని చెప్పడంతో గోవిందరాజు తన ప్లాన్ చెప్పడం స్టార్ట్ చేశాడు. ఆ ఏరియాలో హండ్రెడ్ ఏకర్స్ అబౌవ్ ల్యాండ్ మన అండర్లో ఉంది. మిగిలిందంతా గవర్నమెంట్ ప్రాపర్టీ సార్. సో నా ఐడియా ఏంటి అంటే గవర్నమెంట్ ల్యాండ్ని మొత్తం మినీ ఫారెస్ట్గా మార్చేసి మన ఫిఫ్టీ ఏకర్స్లో ఒక రిసార్ట్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది. అది సార్ నా ఒపీనియన్ అని అదే వినయం కంటిన్యూ చేస్తూ చెప్పాడు గోవిందరాజు. ఆకాష్ గోవిందరాజు ప్లాన్ని విని చాలా ఇంప్రెస్ అయ్యాడు. మీ ఐడియా చాలా బాగుంది గోవిందరాజు, బట్ ఇన్వెస్ట్మెంట్లో ట్వంటీ పర్సెంట్ మీది, ఎయిటీ పర్సెంట్ మాది, అంటే మిత్ర గ్రూప్స్ది. అండ్ లాభాల్లో కూడా ట్వంటీ పర్సెంట్ షేర్ ఉంటుంది మీకు అని చెప్పాడు. ఆ మాటకి గోవిందరాజు చాలా సంతోషించాడు. అతను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆకాష్ ఇలా షేర్ చేస్తాడని. Thank you sir, thank you so much అని సంతోషంగా కాల్ కట్ చేశాడు. కాని అప్పుడే ఆకాష్ అని వినిపించిన చంద్రకాంత్ గంభీరమైన వాయిస్కి భయపడుతూనే తిరిగాడు ఆకాష్. చంద్రకాంత్ తాను మాట్లాడేది ఏమైనా విన్నాడేమో అని టెన్షన్తో ఆకాష్కి భయం పట్టుకుంది. ఫోన్ మాట్లాడుతూ అలాగే బిగుసుకుపోయాడు.
ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం కోసం ఈ క్రింద ఇచ్చిన లింక్ పై క్లిక్ చేసి pocket fm యాప్ను ఇన్స్టాల్ చేయండి. ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన the boss కథని వినండి.